నాన్నని ఎందుకు అరెస్ట్ చేయకూడదో చెప్పమ్మా. అసలు నాన్న చేసింది తప్పే కాదంటావా? ఒక మనిషిని చంపడానికి వెళ్ళాడు, అది తప్పు కాదు. నాన్న కాబట్టి పొరపాటు చేశాడు కాబట్టి అది తప్పు కాదని వదిలేయమంటున్నావు. అదే ఇంకెవరైనా నేరం చేసినట్లుగా అని చెప్పేసి కమల్ అంటూ ఉంటాడు. అక్కడ వదిన ప్రాణాపాయ స్థితిలో ఉందొదిన అమ్మ, పొరపాటున గన్న బుల్లెట్ అటు ఇటు అయినా వదిన చనిపోయేది తెలుసా మీకు ఆ విషయం అని చెప్పేసి అంటూ ఉంటాడు. ఇక శ్రేయ వీళ్ళు షాక్ అవుతూ ఉంటారు. అది ప్రణతి ప్రేమించి పెళ్లి చేసుకుందని ప్రణతిని చంపడానికి వెళ్ళాడు. ప్రణతికి అడ్డుగా వచ్చిన వదిని చంపడానికి చూశాడు. చంపడానికి బతికిపోయింది కాబట్టి అది తప్పు కాదు. ఒకవేళ ప్రాణం పోతే కోపంలో చేసిన పొరపాటు వల్ల జరిగిన తప్పు అంటారు, కానీ అది తప్పు కాదు అని చెప్పేసి అంటూ ఉంటాడు కమల్. అలా ఎలా అమ్మా అనేస్తారు మీరు? అందరూ చేస్తే తప్పు, నాన్న చేస్తే మాత్రం తప్పు కాదు. అన్నయ్య, వదిన, నాన్న, బావ వీళ్ళెవరూ పొరపాటున చేస్తే అది ఎంత పెద్ద తప్పైనా ఏదైనా మనిషిని చంపేసినా అది తప్పు కాదా అని చెప్పేసి అంటూ ఉంటాడు. ఇక ఆ మాటలకి అక్షయ్ వీళ్ళైతే అలా కోపంతో రగిలిపోతూ ఉంటారు. నాన్న చేసింది తప్పు కాదని ఎలా అంటారు? ఆఫీస్లో డ్రగ్స్ దొరికేటప్పుడు నన్ను అన్నయ్యని అరెస్ట్ చేశారు. అరెస్ట్ చేసినప్పుడు నేరం నిరూపణ అవ్వకముందే అరెస్ట్ చేసి తీసుకెళ్ళవచ్చు. అది నిరూపణ అయిన తర్వాత మమ్మల్ని విడిచిపెట్టేశారు. కానీ నాన్న తప్పు చేసినా, తప్పు చేశాడని తెలిసినా అరెస్ట్ చేయకూడదు, దాన్ని కేసు పెట్టకూడదు. ఇదెక్కడ న్యాయం అమ్మ అని చెప్పేసి అంటూ ఉంటాడు. ఎవరో ఎందుకు, అక్షయ్ అన్నయ్యని కూడా ఒక మర్డర్ కేసులో ఇరికించారని అరెస్ట్ చేశారు. తప్పు తెలిసాక తను తప్పు చేయలేదని విడిచిపెట్టేశారు. అనుమానం వస్తేనే అరెస్ట్ చేస్తే మనం బాధపడ్డామే. ఒక మనిషిని నాన్న నిర్దాక్షిణ్యంగా చంపబోయడానికి వెళ్ళాడు. అది ప్రణతి అవని వదిన అవని ఎవరినైనా చంపడానికి వెళ్ళాడు కదా, అంటే నాన్న చేస్తే అది తప్పు కాదని నువ్వు ఎలా అంటావు అని చెప్పేసి కమల్ అయితే నానా విధాలుగా వాళ్ళ అమ్మకి అందరికీ ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉంటాడు. నాన్న చేసింది ముమ్మాటికి తప్పే, అది వదిన అవని ఎవరవని వదిన్ని నిర్దాక్షిణ్యంగా చంపడానికి చూశాడు. అది కాక ఇప్పుడు తప్పు కేసు పెడితే కాదని చెప్తున్నారా? నాన్న చేసింది తప్పు కాబట్టి నాన్న శిక్ష అనుభవించాలి అని గట్టిగా అంటూ ఉంటాడు కమల్. ఆ మాటలకి అందరూ అలా చూస్తూ ఉండిపోతారు.